హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయతో పులిహోర చేస్తున్నా. ఇప్పుడు సమ్మర్ సీజన్ మామిడికాయలు చాలా వస్తూ ఉంటాయి కదా. మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తా, చూసి నేర్చుకోండి, చేసుకోండి మీ ఇంట్లో కూడా. కూరగాయలు కూడా ఏమీ లేవు ఎలా అనుకోకుండా మంచిగా ఈ ఐటెం చేసుకొని పిల్లలకు తినిపిస్తే ఇష్టంగా తింటారు. చాలా మంచి హెల్దీ ఐటెం మామిడికాయ కూడా, సీజన్ ఫ్రూట్ కదా, దాంతో పులిహోర చేస్తున్నా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. మామిడికాయ తురుముకున్న, ఇది తురిమి పెట్టేసుకున్న, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు కాస్త కచ్చపచ్చగా దంచి పెట్టేసుకున్న, చిటికెడు పసుపు కావాలి, నువ్వుల పొడి, శనగపప్పు, పల్లీలు, మిరియాల పొడి. అయితే మిరియాలు కూడా డైరెక్ట్ వేసుకోవచ్చు, కానీ పిల్లలు మిరియాలు తినరు కదా, తీసి పక్కకేస్తారు. పొడి చేసి వేసుకున్నామనుకో అది కూడా తినేస్తారు. ఇలా కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నా, కాస్త ఒక two spoons table spoons oil, దానికి సరిపోయే అంత, మనం ఎంత ఇంగ్రీడియంట్స్ ఎంత చేసుకుంటామో క్వాంటిటీ దానికి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో కాస్త ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు ఇవి కాస్త వేగనివ్వాలి. ఇవి వేసుకొని కాస్త వేయించుకోవాలి ఫస్ట్. పల్లీలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి తర్వాత కరివేపాకు వేసుకుంటున్నా. ఇందులో కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా స్టార్టా. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేస్తున్నా. ఎండుమిర్చి వేసుకొని ఇది కాస్త ఇలా కలిపేసుకొని, ఈ పల్లీలు ఎల్లిపాయ దంచుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసేస్తున్నా. వీటిని అన్నీ మంచిగా వేపుకోవాలి. ఇలా ఇలా అన్నీ కాస్త వేగిన తర్వాత కాస్త పసుపు పసుపు వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ముందే రైస్ చేసి పెట్టుకున్న ఆ రైస్ను ఆ పోపులో వేసేసి దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత మనము నువ్వుల పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఈ నువ్వుల పొడి కూడా ఇందులో వేసేసుకోవాలి. నువ్వుల పొడి వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఒకవేళ నువ్వుల పొడి లేకపోయినా కానీ స్కిప్ చేసుకోవచ్చు, వేసుకోకుండా పర్లేదు. కానీ నువ్వుల పొడి వల్ల పిల్లలకు కూడా హెల్దీ ఉంటుంది. అందులో కాల్షియం, ఐరన్ ఉంటుంది కదా. ఇది మిరియాల పొడి వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ మ్యాంగో తురుము ఈ డైరెక్ట్ రైస్లో వేసుకుంటేనేమో మంచిగా కలుస్తుంది, పోపులో వేసుకుంటే అంత ముద్దలు ముద్దలు ఉండి రైస్లో సరిగ్గా కలవదు. అందుకని ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇవన్నీ ఇందులో వేసుకున్న తర్వాత ఇలా రైస్ను మనము మంచిగా కలిపి అన్నీ మిక్స్ అయ్యేలాగా మ్యాంగో ప్లస్ నువ్వుల పొడి, మిరియాల పొడి, ఉప్పు, కారం అన్నీ కలిసేలాగా ఇలా మంచిగా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒక పక్కకు మామిడికాయ పులిహోర రెడీ. దీనిగా ప్లేట్లో సర్వ్ చే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మ్యాంగో పులిహోర రెడీ.